ఈ గృహానికి తూర్పున రోడ్డు ఉంది, ఉత్తరం వైపు కూడా రోడ్డు ఉంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ గృహానికి తూర్పు వైపు ద్వారం లేకుండా ముంగట చిన్న పందిరి ఉంది. ఆ పందిరిని ముందే ఈశాన్యాన్ని తగ్గించుకుంటూ ఉత్తర వాయువ్యం పెరుక్కుంటూ ఒక వీధి అంటే ఒక బజారు వెళ్ళిపోతున్నది. అంటే దీనికి ఈ గృహానికి ఈశాన్యం తెగిపోతున్నది. వాయువ్యం అంటే ఇటు సైడ్ వచ్చేసరికి ఇక్కడ వాయువ్యం దాదాపు 8-9 ఫీట్లు పెరిగి ఉన్నది ఇక్కడ. అదే ఈ పద్ధతిలో వీరికి ద్వారం కూడా లేదు, అటు ఉత్తరం వైపే నడుస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈశాన్యం తెంపు అనే పద్ధతిన, వాయువ్యం పెంపు అనే పద్ధతిన ఈశాన్యం తెంపు వల్ల సంతాన ఎదుగుదలకు ముంపు జరగడం, ఈ వాయువ్యం పెంపు వల్ల ఆర్థిక దుస్థితులు వాళ్లకు దాపరించడం, అసలు ఎంత కష్టపడినా ఫలితం లేదని ఈ గృహస్థులు వేరే గ్రామాలకు వెళ్ళటం కూడా, వలసపోవటం కూడా జరుగుతుండే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇలాంటి గృహంలో నివసించేవారు ఎప్పుడైతే ఇక్కడ వాయువ్యం పెరిగిందో, అక్కడ ద్వారం లేదో, అనుకూలము చేసుకునైనా ఇక్కడ ద్వారం పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ పందిరి అనే చోట్ల నైనా దీని ప్రహరీ గోడ ఏర్పాటు చేసుకొని చిన్నగా ఇక్కడ ద్వారం పెట్టుకోవడమా, లేకపోతే ఈ ప్రధాన గృహం నుంచి ఒక ద్వారం పెట్టుకోవడమా, ఈ ఏదైతే పెంపును కట్ చేయడానికి ఇక్కడ పందిరికి బదులుగా చిన్న ప్రహరీ గోడ కనుక ఒక 2 ఫీట్ 3 ఫీట్ ఎత్తు ప్రహరీ గోడ నిర్మించిన, ఇక్కడ ఏదైనా పూల చెట్లు పెట్టేసినా ఈ పెంపు అనేది తగ్గిపోయి ఈ ఇంటికి మంచి పరిస్థితులు అనుకూలించే అవకాశం ఉంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంచి సుదినం ఇప్పుడు భాద్రపద శుద్ధ చవితి నుంచి వినాయక చవితి పండుగలు ఆరంభమైనాయి. ఈ పండుగలలో ఇలా బాధపడేవారు కనీసం ఒక్కరోజైనా విఘ్నేశ్వరుని ముందు కూర్చుండి పూజించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వాయువ్య దోషానికి అధిపతి కేతు అయితే, కేతు యొక్క ఆదిదేవత వినాయకుడు కాబట్టి ఈ వినాయకుని కనుక మనం ప్రార్థించుకుంటే ఈ లేక ఈ 9 రోజులలోనైనా లేక వచ్చే పున్నం తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి వ్రతాన్నైనా ఒకవేళ శక్తి ఉంటే అట్లా ఆచరించినట్టుంటే ఈ దోషాలు కొంచెం తొలగిపోయి మంచిని ప్రసాదించే అవకాశం ఉంది. అలా చేయని వాళ్ళు కనీసం ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని రోజు ఒక 108 సార్లు చదువుకున్నా కూడా వీరికి మంచిని ప్రసాదించే అవకాశం ఉంది. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల మంచి జరిగే అవకాశం కూడా ఉంది. కేతువు వల్ల కూడా దోషాలు తొలగిపోయి విఘ్నేశ్వరుని వల్ల మంచి ప్రసాదం, మంచిది జరిగే అవకాశం.